ఆయంత మనోళ్ళు తిరుపతికి పోతే ఎట్లుంటదుల్లా? ఏ ఇంతంత లెటర్ పట్టుకొస్తేనే ఆడ దర్శనం చేపిస్తుంటారు. మరి గీడ యాదగిరి గుట్టల అయ్యో ఒక ప్రపంచ సుందరి మేడం వచ్చిందనుకో రాదు. ప్రపంచ సుందరి మేడం రాగానే మనోళ్ళు ఏ సోతుగా దర్శనం చేపించారు అనుకున్నావు? ఏ ఎక్కడిది, దగ్గరుండి అరుసుకుర్రు అందరూ. యాదగిరిగుట్టకు మిస్ యూనివర్స్ విక్టోరియా కేజీ తెల్వింగ్ దర్శనానికి వచ్చిర్రు స్వామివారి దర్శనానికి. యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఆలయ భాస్కర్ రావు సారు ముంగటుండి దర్శనం చేపించారు అనుకో రాదు ప్రధాన అర్చకులతోటి. ఓ సార్లు, తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మలాగా పోరాటం చేసిందా, లేకపోతే మల్లు స్వరాజ్యం లాగా గన్ను పట్టి కొట్లాడిందా? భారతదేశానికి స్వాతంత్రం కావాలని బ్రిటిష్ మీద ఏమన్నా పోరాటం చేసిందా? గాంధీజీ అనుసరుల భగత్ సింగ్ లెక్క ఏమన్నా కొట్లాడిందా? అరే గిట్ల గీతీరుగా దగ్గరుండి దర్శనం చేపిస్తారు అందరు గుసగుస పెట్టుకోవాటి. గిట్ల ప్రపంచ సుందర అయినంత మాత్రాన గీతీరుగా దర్శనం చేపించుడు ఏంది సార్లు అని అందరు అరుచుకుంటుర్రు.